గుజరాత్లో కొంటే ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి.
ఏంటది?
అయ్యి కర్రలు.
డాకోర్ కర్రలు. డాకోరే.
సీతారాం కుమార్ నామధేయ ఆయుష్యాభివృద్ధ్యర్థం మూర్ఖుల గోత్రః వీరవెంకట సత్యనారాయణ నామధేయ ధనవతి అనంతలక్ష్మి మంగతాయ నామధేయ అనంతలక్ష్మి మంగతాయ నామధేయ ఆయుష్యాభివృద్ధ్యర్థం.
పూలు కూడా ఇలా అవి అవి అమ్మాయి
గులాబీ పూలు ఇమ్మను. కలవ పూలు, గులాబీ పూలు.
మమ బాబు మమ పూర్వ సంకల్ప ప్రకారేణ అన్యోన్య బ్రాహ్మణులు ఏవి అందుబాటులో ఉంటే పూలు మధువులో ముంచి వేయడం. ఇవన్నిటిని ద్రవ్యాలు. ఇప్పుడు వాస్తు హోమం చేసాము ధాన్యం, నవగ్రహాలు హోమం చేస్తే నవధాన్యాలు. ఇలా ఏ హోమం చేసినా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ద్రవ్యం ఉంది. వీటిలన్నింటినీ కూడా హవిర్భాగములు అంటారన్నమాట. ఈ హవిర్భాగములన్నింటి కూడా మధ్యవర్తిగా అగ్నిహోత్రుని నియమించుకుని మనం, అంటే బ్రహ్మగారు ఇందాక చెప్పుకున్నాం కదా, సృష్టిలో భాగంగా దేవుళ్ళకి మానవులకి మధ్యలో ఎవరో ఒకడు ఉండాలి అనుసంధానకర్త. మానవులు సమర్పించే ద్రవ్యం దేవుడికి అందాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా. అంచేతను బ్రహ్మగారు ఆలోచించి అగ్నిదేవుడిని మధ్యవర్తిగా నియమించారు. బాబు ఆవాహన చేసుకుని వెలిగించుకుని మంట పెద్ద చేసుకుని ఆయనకు ముఖావతులు అంటారంటే మనకు ఆయనకు కావాల్సినవి ఏంటి? ఆయన శరీరంతో సైతంగా
ప్రచోదయాదు.
వెలిగించారా? చేత కూడా
గోవిందా గోవిందా.
సర్వజనం మే వశమానయ స్వాహ. లక్ష్మీ గణపతయ ఇదన్న మమ. ఓం చత్వారి శృంగాత్రయోస్య పాదాద్వే శిరసి సప్తాస్తాసోస్య
పెట్టి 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 ఇందాకే ఎప్పుడు వేయాలి? ఇందాక వెలిగించేటప్పుడు అయితే అయిపోయా.
నెయ్యి పుచ్చుకోండి, నెయ్యి పుచ్చుకోండి.
చాలు, ఇంక చాలు. రేయ్, పైకి లేకు. నెయ్యి.
నెయ్యి చిన్నవే నిప్పు కోసం చిన్నవి పెడితే అప్పుడు పెద్ద ఇంకో రెండు పొలాలు పంపించు. ఇంకో పళ్ళు ఇచ్చేయండి ఆవిడకి. మీ మనసులో ఉన్నటువంటి కోరిక తలుచుకోవాలి. కోరిక దేనికోసం అయితే హోమం చేస్తున్నారు ఆ కోరిక.
సప్తహస్తాసోస్య
సుఖాసేన సుదుష్కృతః స్వాహం లక్ష్మీ పార్శ్వే దేవే వామే.
రే నువ్వు కాదులే, రే నువ్వు కాదులే,
ఇంకా మీకు రాలేదు కదా.
వయసు ఉంది. తొందరగా తాళిగడ్డ వస్తుంది.
అక్షతలు నీళ్ళు ఇక్కడ జల్లేయాలి. అక్కడి నుంచి ఇక్కడ నా చెయ్యి ఎక్కడ ఉంది? అక్కడంటే అక్కడ చెప్తాను లేదు. ఇక్కడ జల్లాలి.
అనే 6 వచ్చా 4 వచ్చా?
ఇక్కడ జల్లాలి.
6.
అంతే. ఇలా దోశలు పట్టాలి. లోపల తీసుకోవాలన్నమాట. మమ ముఖో భవ లోపల కనుక్కోండి. మళ్ళా సుముఖో భవ సుప్రసన్నో భవ. మీరు అంటారు నాకు ఎలా తెలుస్తుంది? మీరు అనాలి.
ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తీసుకోండి, కుడి చేత్తో కొద్ది కొద్దిగా తీసుకోండి. నేను చూపెడుతూ ఉంటాను, అక్కడక్కడ వేయాలి. చెప్పండి అగ్నయే నమః. ద్రవ్యం ఉంటుంది మీకు, మీరు అవి వేయాలి, మీరు ఇవి వేయాలి. ఏమండి? యోమోదక సహస్రేణ యజతి అంటే గణపతికి ఉపనిషత్తు ఉంది. కోరికతో అయితే homam చేస్తున్నారో ఆ ఫలాన్ని ఇస్తానని చెప్పాడు ఆయన. సవాంఛిత ఫలమవాప్నోతి యస్సాధ్యా సమర్భిజతి, నీరుతో వేస్తాడు మంచి ఆయుష్ని ఇస్తారు. అలాగే అటుకులు పేలాలు వర్చస్సుని ఐశ్వర్యాన్ని ఇస్తారు. అలా రకరకాల 8 ద్రవ్యాలు ఉన్నాయి కదా, ఆ 8 ద్రవ్యాలు homam చేయడం వల్ల ఒక్కొక్క ద్రవ్యం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి ఐశ్వర్యాన్ని, అష్టైశ్వర్యాలు ఉన్నాయి కదా మనకి. చేయాలి మీరు అంతే. ద్రవ్యావస్థైర్య ద్రవ్యం విరవదాయ అభిధారయ.
రే నువ్వు అట్లా అట్టుపండివి, నువ్వు ఆటలు అట్టుపండివి.
అది homam చేసే అవకాశాన్ని ఇచ్చాం.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదరం స్వాహా.
చెప్పండి గణపతయ గణపతయ ఇదం నమమ.
గణపతయ ఇదం నమమ.
ఇది ఎలా అంటే ఇది ముఖాహుతులు అంటారు దీన్ని. మీకు అర్థమయ్యేలా చెప్పుకోవాలనుకోండి, మనం భోజనాలు చేస్తున్నాం, ఆకు వేసుకుంటాం, ముందు వండుకున్న ద్రవ్యాలన్నీ వేసుకుంటాం కదా, అప్పుడు భోజనం ప్రారంభిస్తాం. అంటే అలాగే ముందుగా దేవుడు చెప్తామాట, ఈ హోమాలు చేయదలుచుకున్నాం మహానుభావ, ఈ హోమాలు అయిన తర్వాత నువ్వు ఉండక్కర్లేదు, నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పడం మాట ఇది.
సర్వదాయ.
దీన్ని ముఖాహుతులు అంటారు.
AC room
ఓం శ్రీం హ్రీం గణపతయ ఇదం నమః.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదరం స్వాహా.
అవన్నీ వేస్తే ఉండవు అది. లక్ష్మీ గణపతయ ఇదం నమః వేసుకోండి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదరం స్వాహా.
గణపతయ ఇదం నమః. ఇది అష్టద్రవ్యం కొన్ని బంధువులు.
స్వాహా.
గణపతయ ఇదం నమః.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదరం స్వాహా.
గణపతయ ఇదం నమః. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవేన యద్రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వ.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ముందు మంట పెంచండి, కూడా పెట్టకూడదు, పెట్టేయండి. మీకు ఏం చెప్పాను నేను? పొరలో పచ్చిదైనా సరే పెట్టేయడమే, పగుతుంది అంతే.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఇసుక మీద పడిపోతుంది.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
లక్ష్మీ గణపతయ ఇదం నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
వేసమ్మా, వేసారు, ఇందాక వేసారు అంతే.
వేసారు, ఇందాక వేసారు, తేనా స్టార్టింగ్లోనే వేసారు.
ఏమండి ఇగో లక్ష్మీ homam, మహాలక్ష్మి ఇదన్నమ్మ. రెండేసి పువ్వులు వేయాలి. మహాలక్ష్మ్య ఇదన్న మమ, మహాలక్ష్మ్య ఇదన్న మమ,
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
వేయాలి.
మహాలక్ష్మీ ఇదం నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
శ్రీం హ్రీం శ్రీం
మహాలక్ష్మీ ఇదం నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
మహాలక్ష్మీ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యాయ నమః.
ఓం మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం
సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి లక్ష్మీదేవి నారాయణీదేవి నమోస్తుతే. సర్వాబాధ సర్వాబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ ప్రసాదేన భవిష్యతి న సంశయః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. మహాలక్ష్మి ఏమండి బాబు?
ఓం వాస్తోస్వామి స్వామి
వాస్తు పురుషాయ ఇదన్నమా. ఈ పక్క వేయండి, ఈ పక్క వేయండి, మంద బాగుంది కదా, ఈ పక్క వేయండి, వేయండి, దూరం నుంచి వేయండి.
స్వాహా.
అది వాస్తు పురుషాయ ఇదన్నమా.
ఓం వాస్తో
వాస్తు ఏమండి ఈసారి నక్షత్రం మీ నక్షత్రం.
ఏంటంటే చెప్పి
ఇలా వేసాను.
రేలరా, రే ఇలా ఎత్తి పట్టుకెళ్ళరా, రేలరా, ఇలా పట్టుకో,
ఇలా పట్టుకుని
జన్మ నక్షత్రం రేవతి నక్షత్రాయ
రెండు వైపులో పట్టుకోమ్మ, అలాగా అటువైపు పట్టుకో, అక్కడ పట్టుకో అని పంతులు గారు ఎలా పట్టుకుంటారు. వేసే సరే,
నమః. అలాగే
కవర్లు ఉండకుండా తీసేది మొత్తం వేసి
దేవానాం భేషజో హవ్యవాహో నక్షత్రం యుధానోపజాతాం మమ జన్మ నక్షత్రం అశ్విని నక్షత్ర అధిష్టాన దేవతం అశ్వినౌ ఇదం నమః. మీ తమ్ముడు గారు ఏదో చెప్పినట్టున్నారు అక్కడ. ఓం అధ్యాత్మ అధీనం సత్యాన్
వదలకూడదు అలాగా.
నక్షత్రయాత్మస్థాత్ తన్యత్రయేత పదభిర్దేవయానైః
ఒట్టుబడి కూడా వేసేయండి, ఒట్టుబడి వేసేస్తే కొంచెం వేసి కలిసి వస్తుంది కదా.
మమ అనుజః జన్మ నక్షత్రం అనురాధ నక్షత్ర అధిష్టాన దేవతం మిత్రాయ ఇదం నమః. కలగతి మామూలు వేసేయండి. ఓం శాం శ్రీం సోం శ్రీం సోం చేత్తో తీసి చేత్తో పట్టుకుని కొంతమంది కుమారాయ
బ్రహ్మణ్యాయ
జాగ్రత్త, పర్వాలేదు, ఆ టబ్లో చేసేద్దాం.
లాస్ట్లో వేసేస్తే పర్లేలే, కంగారు లేదండి మామూలుగా.
పరసైన్యవధోదకాయ
నమో నమః
చెప్పండి మళ్ళీ.
వల్లి దేవసేన
అదేంటండి శాస్త్రి గారు? ఎండు కొబ్బరా?
ఏమండి? ఎండు కొబ్బరి ఉంది.
ఎండు కొబ్బరి అది.
ఓం శీతనేత్రం జగన్నాథ శీతనేత్రం జగద్ధాత్రి
ఎండు కొబ్బరి కాదు అది.
అదండి మన జాజికాయ టైపు.
చెప్పండి.
రాజకీయ
మమ గ్రామలక్ష్మి దుర్గా స్వరూపిణి సత్యమ్మ తల్లి
సుగంధ ద్రవ్యాలండి మొత్తం.
ఎండి ఎండి పళ్ళులు,
దేవతాయ ఇదం నమమ వేసేయడమే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
ఎండిపోయిన పళ్ళులు, చెక్క పళ్ళులు,
మమ కులదేవతాం వాసవి కన్యకా పరమేశ్వరి ఇదం నమమ వేసేయండి.
చెక్క పళ్ళులు,
ఈసారి బ్రహ్మణే నమః. బ్రహ్మాదేవానాం మహేశోమృగానాం దేవి సరస్వతి వాజే బలివాజిని
స్వాహా.
చెప్పండి. సరస్వతి సమేత బ్రహ్మణ ఇదం నమమ.
తెల్లవాలు,
తెల్లవాళ్ళు,
మళ్ళీ తీసి చెప్తా పట్టుకోండి. ఇదం విష్ణువే కవేత్రే ధారణే
ఒకటి చెప్పేసి అన్నీ చెప్పేసేసాను నేను.
అటుకులు,
ఒకటి పేరు చెప్పు, వేసిన పేరు చెప్పు.
తెలియదు.
మహాలక్ష్మి సమేత నారాయణం ఇదం
తెలిసి చెప్పు, పర్లేదు.
జాజికాయలు.
నమమ. ఓం గౌరీం
జాజికాయలు. వీడియో తీసుకుంటున్నా అందుకే.
యూట్యూబ్లో పెడతాను చూసుకో.
అందం.
సమర్పించాము. పట్టుకు వెళ్ళి ఇస్తాడు కదా, వాళ్ళు కొంత తీసుకుని మళ్ళీ అర్ధభాగం ఇస్తాడట. నువ్వు ఈ పని చేసావు కదా తీసుకోవయ్యా అని.
After lunch, before lunch.
ఒకటి తినగలం మనం. ఇప్పుడు మనలో వంటలు బాగున్నాయనుకోండి, ఇద్దరు తినగలం, ముగ్గురు నలుగురు తిన. దశో ద్వాదశ అంతే.
ఏకాదశ.
అగ్నయే నమః అనుకోవాలి. ఓం సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా
అగ్నే సమిధ సప్త జిహ్వాణి సప్తర్షయ సప్తధామ ప్రియాణి.
చేయి పట్టుకో.
సప్తహోత్రా సప్తధాత్వా రుజంతి సప్తయో నీరాప్రణస్వాఘృతేన నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ నమః.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః స్వాహా.
త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా శ్రీమన్మహాదేవాయ. జయ బోలో గణేష్ మహారాజ్ గోవిందా పార్వతీపతయే హర హర మహాదేవ శంభో
రాజుకి జై. శంకర.
పూర్ణ ఓం అని ఇచ్చిస్తే ఉన్నది మళ్ళీ వేసేస్తారు. దశోర్ధార అని చెప్పేస్తే అయిపోతుంది. కొబ్బరికాయలు తీసుకోండి.